Welcome to P V R news. ఏపీలో ధాన్యం కొనుగోలు కోసం ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం ఇబ్బందులు తప్పటం లేదు. మరోవైపు దిట్వా తుఫాన్ ప్రభావంతో రెండు రోజులుగా అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకునేందుకు వీలు లేకుండా పోతుంది. అలాగే పలు చోట్ల సాంకేతిక సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ధాన్యం కొనుగోలు సమస్యల పరిష్కారానికి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంతో పాటు ఒకటి తొమ్మిది ఆరు ఏడు టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ కూడా ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం.
ఏపీలో ధాన్యం కొనుగోళ్ల కోసం ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం ఇబ్బందులు తప్పటం లేదు. మరోవైపు దిత్వా తుఫాన్ ప్రభావంతో రెండు రోజులుగా అక్కడక్కడ వర్షాలు కూడా కురుస్తున్నాయి. దీంతో రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకునేందుకు వీల్లేకుండా పోతుంది. అలాగే పలు చోట్ల సాంకేతిక సమస్యలు కూడా ఉండనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ధాన్యం కొనుగోలు సమస్యల పరిష్కారానికి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడంతో పాటు ఒకటి తొమ్మిది ఆరు ఏడు టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ను కూడా ఇవాళ ప్రభుత్వం ప్రారంభించింది. ఇప్పటి వరకు పదకొండు పాయింట్ తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కంట్రోల్ రూమ్ను మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యవేక్షించారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది రైతుల నుంచి పదకొండు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల నలభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసిందని ఆయన తెలిపారు. అలాగే రైతుల బ్యాంకు ఖాతాల్లో ఇప్పటి వరకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. రైతులు ధాన్యం విక్రయ ప్రక్రియలో ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు విజయవాడ కానూరు సివిల్ సప్లై భవన్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన ఏ సమస్యనైనా వెంటనే తెలియజేయడానికి ఒకటి తొమ్మిది ఆరు ఏడు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు. ఈ నెంబర్ సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అందుబాటులో ఉందన్నారు. రైతులు ధాన్యం రిజిస్ట్రేషన్ సమస్యలు, టోకెన్ రావడంలో ఆలస్యం, ఆర్ఎస్కే మిల్లులో తూకం సమస్యలు, ఎఫ్టీఓ పెండింగ్, రవాణా లేదా గోనె సంచుల కొరత, ఏదైనా కేంద్రం వద్ద ధాన్యం కొనుగోలు ఆగిపోవటం వంటి సమస్యలపై ఒకటి తొమ్మిది ఆరు ఏడుకి కాల్ చేయవచ్చని మంత్రి తెలిపారు. కాల్ చేసే ముందు రైతులు Aadhaar number, registration number, token number, గ్రామం పేరు, ఆర్ఎస్కే వివరాలు సిద్ధం చేసుకోవాలన్నారు. కంట్రోల్ రూమ్లో ఫిర్యాదు నమోదు చేసి సంబంధిత అధికారులకు పంపుతారన్నారు. సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే వరకు అధికారులు ఫోన్ ఆఫ్ చేస్తారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై అధికారులు మండలాల వారీగా రైతులు, రైస్ మిల్లర్లు, ఆర్ఎస్కే నిర్వాహకులను ఫోన్ ద్వారా సంప్రదించి ధాన్యం కొనుగోలు సమస్యలను తెలుసుకొని తక్షణ సూచనలు అందిస్తున్నారన్నారు.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల.
సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
Macherla మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, M B B S, M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.